హాయ్ ఫ్రెండ్స్, కార్న్ సీడ్స్తో మసాలా పాప్కార్న్ చేసుకుందాం. ముందుగా స్టవ్ మీద మందపాటి గిన్నె కానీ కుక్కర్ కానీ పెట్టుకుని 2 స్పూన్ల ఆయిల్, 1 స్పూను బటరు వేసుకోండి. మీ దగ్గర బటర్ లేకపోతే ఆయిల్తో అయినా చేసుకోవచ్చు. బటర్ కరిగిన తర్వాత అరకప్పు వరకు కార్న్ సీడ్స్ని వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి మంటను మీడియం ఫ్లేమ్లోనే ఉంచి 2-3 నిమిషాలు కలుపుతూనే ఉండండి. 3 నిమిషాల తర్వాత సీడ్స్ పాపింగ్ అవుతున్నాయి చూడండి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లోనే పెట్టి మూత పెట్టేయాలి. మీడియం ఫ్లేమ్లో మంటను ఉంచితే పాప్కార్న్ మాడిపోతాయి. అందుకనే మంటను లో ఫ్లేమ్లోనే పెట్టి పూర్తిగా తయారయ్యే వరకు, అంటే సౌండ్ ఆగిపోయేంత వరకు స్టవ్ మీదే ఉంచండి. చూడండి, సౌండ్ ఆగిపోయింది, పాప్కార్న్ రెడీ అయ్యాయి. ఇప్పుడు స్టవ్ ఆపేయండి. బేసిక్ పాప్కార్న్ రెడీ అయ్యింది. వీటిని బౌల్లోకి తీసుకుందాం. వీటితో మసాలా పాప్కార్న్ ప్రిపేర్ చేద్దాం. ఒక గిన్నెలోకి అర టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ గరం మసాలా, అర టీ స్పూన్ చాట్ మసాలా వేసి వీటన్నిటిని ఒకసారి మిక్స్ చేసుకుని ఒక పెద్ద గిన్నెలోకి పాప్కార్న్ని వేసుకోవాలి. మనం కలిపి పెట్టిన మసాలాని వేసి బాగా మిక్స్ చేసుకుంటే టేస్టీ టేస్టీగా మసాలా పాప్కార్న్ రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.